గణేష్ నవరాత్రి వేడుకలను ఘనంగా ముగించుకొని సోమవారం అంగరంగ వైభవంగా శోభాయాత్ర నిర్వహించారు. నల్గొండ పట్టణం నాగార్జున కాలనీ సాయి బాలాజీ ఎన్క్లేవ్ లో ఏర్పాటు చేసిన గణపతికి ప్రత్యేక పూజలు చేసిన కమిటీ సభ్యులు అనంతరం బ్యాండ్ చప్పుళ్లతో శోభాయాత్ర నిర్వహించారు. ఘనంగా అపార్ట్మెంట్ వాసులు కలిసికట్టుగా నవరాత్రులు విజయవంతంగా ముగించుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వనాథ, రాజశేఖర్, చెన్నా శ్రీనివాస్, కొండూరి శేఖర్, గజ్జల వెంకట్, కొండ రామ్మూర్తి, వెంకటేశ్వర్లు, గోపీనాథ్ రెడ్డి, శ్రీకాంత్, శశి తదితరులు ఉన్నారు.
చెందాలని, ప్రతి సంవత్సరం కూడా మేమందరం ఇలాగనే జరుపుకోవాలని, మేమందరం ఉత్సవాలు ఇంకా ఘనంగా చేస్తామని మేము అనుకుంటున్నాము. ఆ సాయిబాలాజీ ఎంక్లేవ్ తరఫున ఈ వినాయకుడు మమ్మల్ని అందరినీ దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని ఇంకా పైకి ఎదిగేటట్లు చేస్తే ఇంకా మేము ఉత్సాహంగా చేస్తాము. మాకెంతో ఆనందంగా ఉంది. ఇలా జరపడం వల్ల మేము సంతోషంగా ఉన్నాము. ఈ సంవత్సరం మొదటి సంవత్సరం కావడం కూడా మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. Thank you very much. Thank you.
ఎన్నో ఉత్సవాలు చేసుకోవాలని, ఆ దేవుని కృప మా మీద ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గణపతి బప్పా, గణపతి బప్పా, ఆదా లడ్డు, ఆదా లడ్డు, గణపతి బప్పా.
నడుచుకుంటున్నాను సార్, నడుచుకుంటున్నాను.
వినాయక గణేష్ మహారాజ్ కి.
బాలాజీ ఎన్క్లేవ్ తరఫున అందరం మొదటిసారిగా వచ్చి ఎంతో ఉత్సాహంగా వినాయక చవితి జరుపుకుంటున్నాం. అందరికీ ఆయురారోగ్యం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
సమకూర్చాము. ఆ తండ్రికి ప్రతి సంవత్సరం మేము ఇట్లానే వినాయక చవితి చేసుకోవాలని భగవంతుణ్ణి మరీ మరీ వేడుకుంటున్నాను. గణపతి బప్ప మోరియా, గణేష్ మహారాజ్ కే జై.
రైట్.